హలో అండి. Welcome to Telugu UPSC Guru. Sorry అండి, లాస్ట్ వీక్ అంతా వీడియో చేయడానికి కుదరలేదు. హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియోస్ చేయడానికి అసలు కుదరలేదు. సో, ఈరోజు మనం పార్ట్ 6తో కంటిన్యూ చేద్దామండి. ఈ సీరీస్ అయితే చాలా ఇంపార్టెంట్. మీరు ఖచ్చితంగా మిస్ కాకుండా ఈ వీడియోస్ అన్నీ చూడండి. అలాగే పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకొని ఆ క్వెషన్స్ అన్నీ ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ క్వెషన్ ఏంటో చూద్దాం. Statement 1: the atmosphere is heated more by incoming solar radiation than by terrestrial radiation. మన అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో మనకి సోలార్ రేడియేషన్, ఇన్సోలేషన్ అంటాం కదా! సూర్యుడి నుంచి వస్తున్న రేడియేషన్ ఏదైతే ఉంటుందో దానివల్ల ఎక్కువ హీట్ అవుతుంది అంటున్నారు. కానీ యాక్చువల్‌గా దీని ఎక్స్‌ప్లనేషన్ ఏంటో చూద్దాము. ఒకవేళ ఇన్సోలేషన్ 100 యూనిట్స్ వచ్చింది అనుకోండి. ఓకేనా? సన్ నుంచి వచ్చేదాన్ని రేడియేషన్‌ని ఇన్సోలేషన్ అంటామనమాట. Incoming solar radiation. అయితే while passing through the atmosphere అందులో 35 యూనిట్స్ అక్కడే రిఫ్లెక్ట్ అయిపోతాయి, స్కాటర్ అయిపోతాయి, అబ్సార్బ్ అయిపోతాయండి. ఓకేనా? ఆ సన్ నుంచి వచ్చేది ఏదైతే ఉందో అట్మాస్ఫియర్ నుంచి పాస్ అయ్యేటప్పుడే అందులో 35 యూనిట్స్ ఫస్టే ఎళ్ళిపోయినాయి. 100 యూనిట్స్‌లో 35 యూనిట్స్ పోయాయన్నమాట. ఆ రిమైనింగ్ 65 యూనిట్స్ ఉన్నాయి కదా! అవి అబ్సార్బ్ అయితాయి. అంటే 14 యూనిట్స్ ఏమో అట్మాస్ఫియర్ అబ్సార్బ్ చేసుకుంటుంది. 51 యూనిట్స్ ఏమో ఎర్త్ సర్ఫేస్ అబ్సార్బ్ చేసుకుంటుందన్నమాట. ఈ 51 యూనిట్స్ ఏదైతే ఎర్త్ సర్ఫేస్ అబ్సార్బ్ చేసుకుందో దాన్ని మళ్ళీ రేడియేట్ చేసేస్తుంది ఎర్త్ సర్ఫేస్. రైట్? ఆ ఎర్త్ అనేది వీటిని రేడియేట్ చేసేస్తుంది. ఏ విధంగా? టెరెస్ట్రియల్ రేడియేషన్ విధంగా రేడియేట్ చేసేస్తుంది అన్నమాట. సో, సన్ నుంచి వచ్చే రేడియేషన్‌ని ఇన్సోలేషన్ అంటాము. ఎర్త్ నుంచి వచ్చే రేడియేషన్‌ని టెరెస్ట్రియల్ రేడియేషన్ అంటామన్నమాట. అయితే ఇందులో ఈ 17 యూనిట్స్ ఏవైతే ఉంటాయో అవి డైరెక్ట్‌గా స్పేస్‌కి రేడియేట్ అయిపోతాయి. రిమైనింగ్ 34 యూనిట్స్ ఉన్నాయి కదా! అవి మళ్ళీ అట్మాస్ఫియర్ అబ్సార్బ్ చేసేసుకుంటుందన్నమాట. సో, బేసిక్‌గా చూస్తే మనకి అట్మాస్ఫియర్ హీట్ అవుతున్నది ఇన్‌కమింగ్ సోలార్ రేడియేషన్ వల్ల కాదు, కానీ టెరెస్ట్రియల్ రేడియేషన్ వల్ల. వీళ్ళు స్టేట్మెంట్ ఇక్కడ తప్పిచ్చారు. సో, ఫస్ట్ స్టేట్మెంట్ అయితే కరెక్ట్ కాదన్నమాట. ఇప్పుడు సెకండ్ స్టేట్మెంట్ ఏంటో చూద్దాం. Carbon dioxide and other greenhouse gases in the atmosphere are good absorbers of long wave radiation అంటున్నారు. అసలు లాంగ్ వేవ్ రేడియేషన్ అంటే ఏంటి? అయితే షార్ట్ వేవ్ రేడియేషన్ ఉంటుంది. లాంగ్ వేవ్ రేడియేషన్ కూడా ఉంటుంది. షార్ట్ వేవ్ రేడియేషన్ వచ్చేసి మన సన్ నుంచి వచ్చే రేడియేషన్ ఏదైతే ఉంటుందో అది షార్ట్ వేవ్ ఫామ్‌లో ఉంటుందన్నమాట. లాంగ్ వేవ్ వచ్చేసి మన ఎర్త్ నుంచి టెరెస్ట్రియల్ రేడియేషన్ ఉంది కదా! అది లాంగ్ వేవ్ రేడియేషన్ ఉంటుంది. షార్ట్ వేవ్ రేడియేషన్‌ని మన కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ ఉన్నాయి కదా!
అవి ఎక్కువ అబ్జార్బ్ చేసుకునేది లాంగ్ వేవ్ రేడియేషన్ అన్నమాట. ఓకే. సో మన గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఏవేవైతే ఉన్నాయో like carbon dioxide, methane, nitrous oxide, water vapour ఇవన్నీ కూడా గ్రీన్ హౌస్ గ్యాసెస్ అన్నమాట. ఇవన్నీ ఏం చేస్తాయి? లాంగ్ వేవ్ రేడియేషన్ ఏవేవైతే వస్తున్నాయో అంటే ఎర్త్ నుంచి వచ్చే రేడియేషన్ ఏదైతే ఉందో వాటిని అబ్జార్బ్ చేసుకుంటాయి అన్నమాట. సో లాంగ్ వేవ్ రేడియేషన్ని అబ్జార్బ్ చేసుకుంటాయి. Right. So second statement, carbon dioxide and other greenhouse gases in the atmosphere are good absorbers of long wave radiation. ఇది కూడా కరెక్ట్. స్టేట్మెంట్ 1 తప్పు, సెకండ్ స్టేట్మెంట్ కరెక్ట్ అండి. D is the right answer. Next, consider the following statements. Thickness of the troposphere at the equator is much greater as compared to poles. మన ట్రోపోస్పియర్ అంటే ఏంటి? అట్మాస్ఫియర్లో రకరకాల లేయర్స్ ఉంటాయి కదా, ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్, మెసోస్పియర్, థర్మోస్పియర్, ఇవన్నీ రకరకాల లేయర్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఫస్ట్ లేయర్ వచ్చేసి ట్రోపోస్పియర్ కదా. అయితే ఇక్కడ ఏమంటున్నారు, మన ఈక్వేటర్ దగ్గర అది చాలా ఎక్కువ ఉంటుంది కంపేర్డ్ టు the poles. మన పోల్స్ ఎర్త్ ఉందా, ఎర్త్ దగ్గర ఇక్కడ ఈక్వేటర్ ఉంటుంది కదా, ఈక్వేటర్ దగ్గర అది ఎక్కువ ఉంటుంది అంటున్నారు కంపేర్డ్ టు పోల్స్. రైట్. అయితే యాక్చువల్గా ఏమైంది అంటే మన ఈక్వేటర్ దగ్గర టెంపరేచర్ అనేది హై ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ చాలా ఎక్స్పాన్షన్ ఉంటుంది ఎయిర్ యొక్కది, ఎయిర్ ఎక్స్పాన్షన్ కానీ దీనివల్ల ఏమవుతుంది, ఈ వార్మర్ ఎయిర్ ఏదైతే ఉందో టెంపరేచర్ హై ఉండడం వల్ల ఎయిర్ వార్మ్ అయినది ఇక్కడ ఆక్యుపై చేస్తుంది, ఎక్కువ వాల్యూమ్ని ఆక్యుపై చేస్తుంది అన్నమాట. రైట్. సో ఎక్కువ వాల్యూమ్ని ఆక్యుపై చేసిన దానివల్ల ఏమవుతుంది, ట్రోపోస్పియర్ ఈక్వేటర్ దగ్గర ఎక్కువ థిక్ ఉంటుందన్నమాట. ఇక్కడ టెంపరేచర్ అనేది హై ఉండదు కాబట్టి ఎయిర్ ఎక్కువ వాల్యూమ్ ఆక్యుపై చేయదు, వార్మర్ ఎయిర్ ఉండదు ఇక్కడ. రైట్. కాబట్టి ఇక్కడ థిక్నెస్ అనేది తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది అన్నమాట. Okay, so statement 1 is correct. Thickness of the troposphere at the equator is much greater as compared to the poles. ఇది correct. Second, at the equator, heat is transported to great heights by strong convection currents. Yes, ఇక్కడ ఈక్వేటర్ దగ్గర ఏం జరుగుతుంది, హీట్ వల్ల ఇప్పుడు మనము ఫస్ట్ దానికి ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నామో సెకండ్ దానికి కూడా సేమ్ ఎక్స్ప్లెనేషన్ అంతే కదండి. థిక్నెస్ ఎందుకు ఎక్కువ ఉంది, ఇక్కడ ఎయిర్ ఏదైతే ఉందో అది ఎక్కువ హైట్స్కి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకు, ఈ స్ట్రాంగ్ కన్వెక్షన్ కరెంట్స్ వల్ల కదా. స్ట్రాంగ్ కన్వెక్షనల్ కరెంట్స్ వల్ల ఏం జరుగుతుంది, ఈ వార్మ్ ఎయిర్ ఏదైతే ఉందో అది పైకి ట్రావెల్ అవుతూ ఉంటుంది అన్నమాట, ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల ఈక్వేటర్ అనేది ఎక్కువ థిక్గా ఉంటుంది compared to the poles. So ఇక్కడ స్టేట్మెంట్ 1 కరెక్టే, 2 కూడా కరెక్టే. స్టేట్మెంట్ 1 అండ్ 2 ఎక్స్ప్లెయిన్స్ అనమాట. రైట్.
So A is the right option. ఇక్కడ చూసుకుంటే 51 ఉండని, 52 ఉండని, ఇందులో చాలా క్వశ్చన్స్, ఈ ఫస్ట్ అండ్ సెకండ్ క్వశ్చన్ అయితే మనకి డైరెక్ట్గా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ నుంచి ఇచ్చారండి. 11th and 12th geography NCERT text books ఏవైతే ఉన్నాయో అందులో నుంచి వచ్చిన డైరెక్ట్ క్వశ్చన్స్ ఇవి. కాబట్టి ఈ 2 బుక్స్ని మాత్రం డెఫినెట్గా మల్టిపుల్ రివిజన్స్ చేయండి. థర్డ్ క్వశ్చన్ చూద్దాము. Consider the following: pyroclastic debris, ash and dust, nitrogen compounds, sulfur compounds. How many of the above are products of volcanic eruptions అంటున్నారు. అయితే మన వాల్కెనో నుంచి ఎరప్షన్స్ ఎప్పుడైతే వస్తాయో అందులో ఇవి pyroclastic debris, ash and dust, nitrogen compounds, sulphur compounds వీటన్నిటిల్లో ఏవేవి వస్తాయి ప్రోడక్ట్స్ కింద వాల్కనిక్ ఎరప్షన్ అయినప్పుడు అని అడుగుతున్నారు. అయితే మన వాల్కనిక్ ఎరప్షన్ అయినప్పుడు lava, pyroclastic debris, volcanic bombs, ash, dust and gases such as nitrogen compounds and trace amounts of chlorine, hydrogen and argon ఇవన్నీ కూడా ఎక్స్పెల్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ వస్తాయి అన్నమాట. రైట్? సో ఇక్కడ చూస్తే ఈ 4 కూడా correct options. D is the right answer. Okay, ఇదేమో మన ఎన్వైర్న్మెంట్ బుక్లో ఉందండి. సో ఎన్వైర్న్మెంట్కి రిలేటెడ్ క్వశ్చన్ ఇది. Next, which of the following is or are correct inference or inferences from isothermal maps in the month of January? Isotherms అంటే ఏంటి? ఫస్ట్లీ ఈ లైన్స్ ఏవైతే మీరు చూస్తున్నారో వీటిని ఐసోథర్మ్స్ అంటాం. రైట్? ఈ లైన్స్ సేమ్ టెంపరేచర్ ఉన్న ఏరియాస్ని కనెక్ట్ చేస్తాయి అన్నమాట. సేమ్ టెంపరేచర్ ఉన్న ప్లేసెస్ ఏవైతే ఉంటాయో వాటిని కనెక్ట్ చేస్తూ ఉంటాయి ఈ లైన్స్. రైట్? అయితే ఇక్కడ ఏమంటున్నారు, జాన్యురీ మంత్లో ఈ ఐసోథర్మ్స్ అనేవి ఎలా ఉంటాయి అన్నదానికి రిలేటెడ్గా స్టేట్మెంట్స్ ఇచ్చారు. వాటిలో ఏవి కరెక్ట్ అనేది మనం చూడాలి. Isotherms deviate to the north over the ocean and south over the continent అంటున్నారు. అయితే ఈ ఐసోథర్మ్స్ ఏవైతే ఉన్నాయో they deviate to the north, ocean మీద నార్త్కి డీవియేట్ అవుతాయి, కాంటినెంట్స్ ఉన్న దగ్గర సౌత్కి డీవియేట్ అవుతాయి అంటున్నారు. రైట్? సో ఐసోథర్మ్స్ అంటే ఏంటి? These are the lines that connect places with the same temperature. ఇవి ఏం చేస్తాయి? యాక్చువల్గా మన లాటిట్యూడ్స్ ఉంటాయి కదా, ఇలాగ రన్ అవుతాయి కదా, ఈ లాటిట్యూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ప్యారలల్గా ఉంటాయి అన్నమాట. కానీ జాన్యురీలో కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. ఎక్కడ? మన నార్థన్ హెమిస్ఫియర్లో. Right? This is the southern hemisphere, this is the northern hemisphere. January మంత్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఈ ఐసోథర్మ్స్ అన్నవి they deviate to the north over the continent. మన కాంటినెంట్ పైన నార్త్కి డీవియేట్ అవుతాయి. ఎప్పుడు? జాన్యురీ అప్పుడు. ఎందుకు? ఇక్కడ టెంపరేచర్ అనేది, ఈ ల్యాండ్ పైన టెంపరేచర్ అనేది వార్మర్ ఉంటుంది కాబట్టి అక్కడ ఐసోథర్మ్స్ అనేవి నార్త్‌కి డీవియేట్ అవుతాయి అన్నమాట. రైట్? కానీ ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ ఏంటి? Isotherms deviate to the north over the ocean అంటున్నారు. కానీ మనం ఏం చెప్తున్నాము? They deviate to the north over the continent during January. So first answer తప్పండి. Second, the presence of cold ocean currents, Gulf Stream and North Atlantic Drift make the North Atlantic Ocean colder and the isotherms bend towards the north అంటున్నారు. ఇక్కడ మన నార్త్ అట్లాంటిక్ ఓషన్ ఏదైతే ఉందో అక్కడ కోల్డ్ కరెంట్స్ ఉన్నాయి అంటున్నారు. కాదు, నార్త్ అట్లాంటిక్ ఓషన్లో వార్మ్ కరెంట్స్ ఉంటాయి. వార్మ్ ఓషన్ కరెంట్స్ ఉంటుంది, గల్ఫ్ స్ట్రీమ్ ఉంటుంది, నార్త్ అట్లాంటిక్ డ్రిఫ్ట్ ఉంటుంది. ఓకే, అక్కడ నార్త్ అట్లాంటిక్ ఓషన్ దానివల్ల కోల్డర్ అవ్వదు, వార్మర్ అవుతుంది. రైట్? సో ఇక్కడ ఏం జరుగుతుంది? It is warmer. Right? ఇక్కడ ఏమని చెప్పారు? కోల్డర్ అన్నారు. They bend towards north అన్న పాయింట్ కరెక్టే, కానీ అది కోల్డర్ అంటున్నారు. రైట్? సో సెకండ్ ఆప్షన్ కూడా తప్పు. కోల్డ్ కరెంట్స్ కాదు, warm currents. They make this North Atlantic Ocean warmer, not colder. So రెండు ఆప్షన్స్ తప్పనమాట. Neither 1 nor 2. ఇది కూడా డైరెక్ట్గా మన జాగ్రఫీ టెక్స్ట్ బుక్ నుంచి ఇచ్చిన క్వశ్చన్. ఈ మ్యాప్ కూడా ఆ టెక్స్ట్ బుక్ నుంచి తీసుకొచ్చింది. Next, which of the following countries are well known as the two largest cocoa producers in the world? So ఇక్కడ లిస్ట్ ఆఫ్ కంట్రీస్ ఇచ్చారండి. వీటిలో ఏ two countries largest cocoa producers అని అడుగుతున్నారు. అయితే కోట్ డి ఐవరీ అనేసి ఏదైతే కంట్రీ ఉందో ఇది వెస్ట్ ఆఫ్రికాలో ఉంది. అది 2.2 million tons of cocoa produce చేస్తుంది అన్నమాట. రైట్? సో అది టాప్ కంట్రీ అన్నమాట. తర్వాత ఘనా, అది second largest producer of cocoa. ఇది 1.1 మిలియన్ టన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇవి రెండు కూడా మన వెస్ట్ ఆఫ్రికాలో ఉన్నాయి. Right? So C is the right option. With reference to the Himalayan rivers joining the Ganga downstream of Prayagraj from west to east, which one of the following sequence is correct? అయితే వెస్ట్ నుంచి ఈస్ట్ వరకు, రైట్, వెస్ట్ నుంచి ఈస్ట్ వరకు మన గంగా రివర్ ఏదైతే ఫ్లో అవుతుందో అందులో ఏ ఆర్డర్, ఇక్కడ సీక్వెన్స్ ఇచ్చారు కదా, ఏ సీక్వెన్స్ కరెక్ట్ అని అడుగుతున్నారు. ఓకే, సో ఇక్కడ మీరు చూడండి కరెక్ట్ సీక్వెన్స్ ఏంటి? ఫస్ట్ గోమతి ఉంది, రైట్? గోమతి తర్వాత గాగ్రా ఉంది. ఇక్కడ చాలా ఉన్నాయి, రామ్ గంగా అని అవన్నీ, కానీ వీళ్ళు అవన్నీ అడగట్లేదు. బేసిక్గా Gomti, Ghaghara, Gandak and then comes Kosi, right? మనం వెస్ట్ నుంచి ఈస్ట్కి వెళ్ళేటప్పుడు ఈ ఆర్డర్లో అడిగారు, రైట్? సో ఇక్కడ ఆప్షన్ ఏదండి? B. B is the right answer. Next, consider the following statement. Statement 1, rainfall is one of the reasons for weathering of rocks. Statement 1 చూద్దాము. మనం ఇప్పుడు వర్షం పడుతుంది కదా, రాక్స్ యొక్క వెదరింగ్ రెయిన్ఫాల్ వల్ల కూడా జరుగుతుంది. It is one of the reasons అనేసి అంటున్నారు అనమాట. రెయిన్ఫాల్ వల్ల కూడా జరుగుతుంది అనేసి అంటున్నారు. Yes, statement 1 is correct. Okay, weathering process ఏదైతే ఉంటుందో వర్షం పడడం వల్ల వెదరింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట.
ఓకే. ఎందుకు ఇక్కడ 2 ఆక్సిజన్ ఇంకా కార్బన్ డైఆక్సైడ్ కంబైన్ అవుతాయి. రైట్? ఇవి చాలా క్రూషియల్. ఎందుకు? కెమికల్ రియాక్షన్స్ అవ్వడానికి. ఈ కెమికల్ రియాక్షన్స్ వల్ల అక్కడున్న రాళ్ళు బ్రేక్ డౌన్ అవుతాయి అన్నమాట. రైట్? దానివల్ల వర్షం పడినప్పుడు వెదరింగ్ అనేది, రాక్స్ యొక్క వెదరింగ్ అనేది జరుగుతుంది. Statement 2, rain water contains carbon dioxide in solution. Yes, మన వర్షము పడేటప్పుడు ఆ నీళ్ళలో కార్బన్ డైఆక్సైడ్ ఇన్ సొల్యూషన్లో ఉంటుంది అన్నమాట. రైట్? తర్వాత rain water contains atmospheric oxygen. Yes, ఇది కూడా కరెక్టేనండి. స్టేట్మెంట్ 1, 2 అండ్ 3 మూడు స్టేట్మెంట్స్ కూడా కరెక్ట్. రైట్? అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? వీళ్ళు ఏమంటున్నారు? ఫస్ట్ వెదరింగ్ అనేది జరుగుతుంది. రీజన్స్ లాగా కూడా ఆలోచించండి. రెయిన్ వాటర్లో కార్బన్ డైఆక్సైడ్ సొల్యూషన్ లా కలిసిపోయి ఉంటుంది. అలాగే అట్మాస్ఫెరిక్ ఆక్సిజన్ కూడా కలిసిపోయి ఉంటుంది అంటున్నారు. ఇవి రెండు కరెక్ట్ రీజన్సా మనకి వెదరింగ్ ఆఫ్ రాక్స్ అవ్వడానికి అంటే అబ్సల్యూట్లీ ఎస్. ఓకే, ఫస్ట్ పాయింట్లో అదే డిస్కస్ చేసుకున్నాం కదా, రెయిన్ఫాల్ వల్ల వెదరింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఎందుకు అంటే అందులో రెండు ఆక్సిజన్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ కూడా ఉంటుంది. వీటి వల్ల కెమికల్ రియాక్షన్స్ అవ్వడం వల్ల బ్రేక్ డౌన్ ఆఫ్ రాక్స్ అనేది జరుగుతుంది అన్నమాట. ఓకే, అయితే బేసిక్గా ఏంటి అంటే మనకి పీహెచ్ అంటే ఏంటి తెలుసు కదా, అది 5.6 ఉంటుంది. రైట్? వర్షం నీళ్ళల్లో మన పీహెచ్ అనేది 5.6 ఉంటుంది. 5.6 అంటే 7 కన్నా తక్కువ కదా. 7 కన్నా ఎక్కువ ఉంటే దాన్ని ఆల్కలైన్ అంటాం. 7 కన్నా తక్కువ ఉంటే అక్కడ అసిడిక్ ఉంటుందన్నమాట. రైట్? సో 5.6 ఉంది అంటే అది అసిడిక్ అన్నమాట. So due to the dissolution of carbon dioxide, దీనివల్ల ఏమవుతుంది? కార్బోనిక్ యాసిడ్ కింద అయిపోతుంది. తర్వాత ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెరిగిపోతాయి అన్నమాట వర్షం నీళ్ళల్లో. రైట్? వర్షం పడేటప్పుడు అందులో ఉన్న ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. రైట్? ఆ తర్వాత ఏం జరుగుతుంది? దీనివల్ల ఆక్సిడేషన్ రియాక్షన్స్ అనేవి జరుగుతాయి. Right? So 2 and 3 are correct and both of them explain statement 1. Okay, A is the right answer. Next, consider the following countries: Finland, Germany, Norway, Russia. ఇన్ని కంట్రీస్ ఇచ్చి how many of the above countries have a border with North Sea అంటున్నారు. ఇక్కడ నార్త్ సీ చూస్తున్నాం కదా, దీనికి బార్డరింగ్ కంట్రీస్ ఏవేవి అని అడుగుతున్నారు. ఓకే, సో దీనివల్ల మనకి మ్యాప్స్ చాలా ఇంపార్టెంట్ అండి. కరెంట్ అఫైర్స్లో ఏదైనా ఒక టాపిక్ గురించి, ఏదైనా ఒక సీ గురించి కావచ్చు, ఇప్పుడు సూయజ్ కెనాల్ గురించి చాలా నడిచింది లాస్ట్ ఇయర్, అది డైరెక్ట్గా మనకి ప్రిలిమ్స్లో క్వశ్చన్ వచ్చింది. రైట్? సో ఇలాగా ఏదన్నా కూడా ఒక ఏరియా గురించి, ఒక సీ గురించి, దేని గురించి అన్నా న్యూస్లో ఒక టాపిక్ వచ్చింది అంటే దానికి రిలేటెడ్గా మ్యాప్లో మీరు డెఫినెట్గా చూసుకోండి. దాని బార్డరింగ్ కంట్రీస్ ఏంటి, ఒకవేళ ఒక సీ ఉంది అంటే అందులో ఏ ఏ రివర్స్ కలుస్తున్నాయి, దాని దగ్గర ఏమేమి రూట్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఓకే, సో ఇక్కడ చూస్తున్నాం కదా, నార్వే ఇంకా జర్మనీ మాత్రమే ఇక్కడ దీని యొక్క మన ఏమంటారు బార్డర్ అనేవి ఉన్నాయన్నమాట నార్త్ సీతో. So Norway and Germany only 2. Okay, next consider the following information. ఇక్కడ వాటర్ ఫాల్ ఇచ్చారు, దానికి సంబంధించిన రీజియన్ ఇచ్చారు, అక్కడ ఫ్లో అయ్యే రివర్ ఇచ్చారు. ఇవి కరెక్టా కాదా చూడాలి. దువందర్ వచ్చేసి మాల్వా రీజియన్ అన్నారు, కాదు, అది ఉన్నది జబల్పూర్ రీజియన్లోనండి. అక్కడ ఫ్లో అయ్యేది నర్మదా రివరే, కానీ మాల్వా అన్నారు, అది కాదు. నెక్స్ట్ హుండ్రు ఉంది కదా, చోటా నాగ్పూర్ సువర్ణరేఖ, ఎస్ ఇది ఒకటి కరెక్ట్ ఉంది. తర్వాత జోగ్ ఫాల్స్ ఉంది కదా, జర్సోపా అనేసి ఏదైతే మెన్షన్ చేశారో వెస్టర్న్ ఘాట్స్లో నేత్రావతి అన్నారు, కాదు, షారావతి అక్కడ ఉన్నది. రైట్. సో ఈ ఆప్షన్ కూడా తప్పు, ఒక్కటి మాత్రమే కరెక్ట్ ఉందన్నమాట వీటిలో. So A is the right answer. Next consider the following information. Region ఇచ్చారు, name of the mountain range ఇచ్చారు, టైప్ ఆఫ్ మౌంటైన్ అన్నారు. రైట్. సో సెంట్రల్లో వోష్ ఫోల్డ్ మౌంటైన్ ఉంది అనేసి అంటారు. ఓకే, మౌంటైన్ రేంజ్ వోష్ ఏదైతే ఉందో అది సెంట్రల్ రీజియన్లో ఉంది అన్నారు, కాదు, అది యాక్చువల్గా ఈస్టర్న్ ఫ్రాన్స్లో ఉంది. ఇంకొకటి అది ఫోల్డ్ మౌంటైన్ కాదు, అది బ్లాక్ మౌంటైన్ అన్నమాట. సో ఫస్ట్ ఆప్షన్ తప్పు. నెక్స్ట్ నార్త్ ఆఫ్రికా, మన ఆల్ప్స్ ఏదైతే ఉందో అది యూరోప్లో ఉంది అన్నారు, కాదు, అది North Africa, southern Europe and Asia ఈ రీజియన్ మొత్తం కవర్ చేస్తుందండి ఆల్ప్స్. సో ఇంకొకటి ఏంటంటే అది బ్లాక్ మౌంటైన్ అన్నారు, కాదండి, అది ఫోల్డ్ మౌంటైన్. నెక్స్ట్ మన నార్త్ అమెరికాలో అపలాచియన్స్ ఫోల్డ్ మౌంటైన్ ఉంది, అది కరెక్టే. తర్వాత సౌత్ అమెరికాలో ఆండెస్ ఉంది, it is a fold mountain. Right. So అది కూడా కరెక్టే. రైట్. సో ఓన్లీ 3 and 4 అనేవి మాత్రమే కరెక్ట్, 1 and 2 తప్పనమాట. సో ఓన్లీ 2 ఆప్షన్స్ కరెక్ట్. అంతేనండి. Thank you so much for your time. డెఫినెట్గా ప్రిపేర్ అవ్వండి. అయితే బేసిక్గా ఏంటి అంటే మళ్ళీ ఇవే క్వశ్చన్స్ అడుగుతారు అని లేదు, ఎక్కడెక్కడ బ్లాక్ మౌంటైన్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఫోల్డ్ మౌంటైన్స్ ఉన్నాయి, ఇవన్నీ అయితే మీరు రీసెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్. ఏ ఏ రీజియన్స్లో ఉన్నాయి, ఆ రేంజెస్ పేర్లు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి. రైట్. ఈ వాటర్ ఫాల్స్ కూడా అంతే. రివర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఆ రీజియన్లో ఏ రివర్ ఫ్లో అవుతుంది అని మీకు ఒక్క ఐడియా ఉంది అంటే మేబీ మీకు అక్కడ వాటర్ ఫాల్ పేరు తెలియకపోయినా ఈ రీజియన్ ఇంకా రివర్ చూసి కూడా గెస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. రైట్. తర్వాత మ్యాప్స్ ఒకటి చాలా ఇంపార్టెంట్. ప్రతిసారి ఏదన్నా కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు ఏదన్నా ఒక ఏరియా గురించి ఒక్క న్యూస్ వచ్చింది అంటే దానికి రిలేటెడ్గా మ్యాప్స్ అయితే డెఫినెట్గా చూసుకోండి. తర్వాత ఇది మొత్తం వచ్చేసి మనకి జాగ్రఫీ బేస్డ్ క్వశ్చన్స్ అడిగారు కదా ఈ పార్ట్లో మొత్తము. సో ఇవన్నీ కూడా మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో కవర్ అయినాయండి. సో that's the static సిలబస్లో ఉన్న క్వశ్చన్స్ మనం తప్పు చేస్తే ప్రిలిమ్స్లో అది పెద్ద మిస్టేక్ అయిపోతుంది.
కాబట్టి స్టాటిక్‌లో ఏ విధంగా కూడా తప్పులు చేయకూడదు. మన దగ్గర ఉన్న రిసోర్సెస్ ఏవేవైతే ఉన్నాయో వాటిని మల్టిపుల్ రివిజన్స్ చేయండి. ఈ ప్రీవియస్ ఇయర్ క్వెషన్ పేపర్స్ చూసినప్పుడు మాత్రమే మీకు బెటర్‌గా అర్థమవుతుంది, ఎలాంటి క్వెషన్స్ అడుగుతారో, నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది. కాబట్టి డెఫినెట్‌గా మీరు చదువుకున్న తర్వాత ఒక్కసారి ఈ సిరీస్‌ని కూడా చూడండి. ఈ పీడిఎఫ్‌ని డౌన్లోడ్ చేసుకొని తర్వాత మీరు వాటిని సాల్వ్ చేసుకోండి. దానికి రిలేటెడ్‌గా నోట్స్ అయితే మొత్తం మేక్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు జరిగిన పార్ట్‌లో ఏవేవి నోట్స్ మెయింటైన్ చేయాలి అంటే, ఎక్కడెక్కడ టైప్ ఆఫ్ మౌంటైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, మౌంటైన్ రేంజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, right? A A types of mountains ఉంటాయి, ఆ రేంజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇది డైరెక్ట్‌గా మనకి మళ్ళీ జాగ్రఫీ బుక్‌లో ఉన్న ఇన్ఫర్మేషనే కదండి ఇది కూడా. సో దానికి రిలేటెడ్‌గా కొంచెం నోట్ మేక్ చేసుకోండి, రైట్? ఇంకొక మిస్టేక్ చేయకండి. ఏంటి అంటే స్టాటిక్ బుక్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ నోట్స్ ఏదైతే ఉందో దాన్ని నోట్ మేక్ చేయకండి. టైం వేస్ట్ అవుతుంది మీదే. ఆల్రెడీ స్టాటిక్లో రివైజ్ చేస్తున్నప్పుడు నోట్ మేక్ చేయడానికి టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, రైట్? సో అలాంటి తప్పు అయితే చేయకండి. టైం ఇప్పుడు చాలా క్రూషియల్. ఆల్రెడీ డిసెంబర్ అయిపోతుంది కాబట్టి చాలా పర్టిక్యులర్గా టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని దాని అకార్డింగ్గా అయితే మీరు ఫాలో అవ్వండి, రైట్? ఓకేనండి. Thank you for your time. All the very best.